చెప్పి చెప్పి హాస్పిటల్.
అది చెప్పించుకో నిజమే కదా.
పర్లేదు, కడుపులో ఉంది బయటికి. జష్మి షాక్ అయ్యారు.
ఏంటి?
జష్మి.
వీడియో తీయచ్చు కదా.
అంటే మేము మామూలుగా ఉన్నాను.
ఫోన్ వీడియో, ఆ ఫోన్ కదా, ఈ ఫోన్.
నా ఫోన్.
మరో మిఠాయి.
కాదు, వీడియో ఆపు, అలా కంటిన్యూ తీసేద్దాం.
తీసే తీసే.
కంటిన్యూ తీసేద్దాం.
యూట్యూబ్ ఛానల్ ఆడుతుంది. అయితే ఫ్రెండ్స్, ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు.
ఇంకేమన్నా?
సబ్స్క్రైబర్స్, అది సబ్స్క్రైబర్స్ కాదు.
ఇదే కదా.
ఇదే, ఇదే, ఇదే.
అటు అటు.
ఇదే.
ఎలానే పేరు ఉంది, అలాగే కట్ చేశారు.
అతను తిప్పుకుంటే సరిపోద్ది కదా. అవును, క్యాండిల్ వెలిగించరా.
అయిపోయిందమ్మా, సారీ.
అదే నాలా ఉన్నాడు ఏంట్రా? తెల్లగా ఉన్నాడు, ఎటు పక్క ఉన్నా పర్లేదు, పర్లేదు.
ఒరే, క్యాండిల్ వెలిగించరా.
చాలే. అంత వాన.
అనే? నీకు రెండు రోజులు.
ఒరే, కనీసం ఆ నొరక కూడా తేలేదు దాన్ని.
నొరగా?
ఏమంటారు దీపు?
నొరగేంటి?
స్ప్రే కూడా తేలేదు.
ఈ టైంలో నేను ఎక్కడ
అటు వెళ్ళరా నువ్వు. కనపడట్లేదు అటు.
నేను అవసరం లేదు, అది చాలు.
ఆడు పక్కకెళ్ళు.
ఇలా పెడితే కనిపిస్తుంది. సరే, స్టార్ట్ చేయి.
అచ్చే, happy birthday to you,
Happy birthday to you, happy birthday to you.
Happy
Babbu కాదు ఆడి పేరు. మేమైతే ముద్దుగా పిలుచుకుంటాం, నువ్వు కూడా బొబ్బు అయినా.
నేను చిన్నప్పటి నుంచి పిల్లలేదేంటి, అలాగే పిలుస్తాం.
పిలుస్తావు.
దా.
జషు క్లాప్స్, జషు క్లాప్స్.
నువ్వు వచ్చావు.
మా అమ్మ బర్త్డే క్లాప్స్ కొట్టు.
ఫస్ట్ నీకేరా.
మా కదా.
వాళ్ళ అమ్మ పెట్టు.
రా.
ఎక్కువసేపు ఎందుకు? నేను పడుకోబెట్టు. కేక్ ఇచ్చి పడుకోబెట్టు. అంటే మీరండి తినని ఆడికెట్టేస్తారండి.
అయ్యి ఆడికెట్టుకో.
ఇప్పుడు అంత ఎట్టకరా?
బొబ్బు అంత వద్దురా.
అంతేనా?
తినేస్తాడు.
నా ఫోన్లోనే క్లారిటీ వస్తుంది.
ఏం చేస్తున్నావు?
నాకు తెలియదండి.
ఇది ఇది.
మామూలుగా జ్యూస్ చేసేయగలను.
నేను చూడండి.
ఇందా. వెళ్ళు, దీపే. వెళ్ళు, చేస్తాను.
వాళ్ళకి పెట్టు.
అరే, నేను ఎంచుకోవడమే పెద్ద.
వెళ్ళు దీపు. జావ్.
ఇదేమే.
పక్కకు ముందు
అది నాలుగు కింద తెప్పించి తినొచ్చు కదా.
ఛీ, కేక్ పాడేస్తాను.
లోపల పెట్టేసుకొని
టేస్ట్ అది.
నువ్వేరా నన్ను చూస్తావు అలాగా?
కాదురా వాళ్ళు ఎన్నే చూస్తున్నారు వాడు.
అదే నిన్న నుంచి చూస్తున్నా.
కొల్లు తెచ్చి పెట్టి మరి చూసేస్తాడు.
అందరినీ చూస్తుంది.
నేను ముందే తీసినా పర్లేదు, నాకు ఇంకా పర్లేదు. ముందు పడాను.
జ్యోతి ఇవ్వరా.
వెళ్ళు. నా ఏటి మీద ఏదో పొట్ట తగులుతుంది.
మరి నాకు కావాలరా చాక్లెట్ కావాలి.
ఉండి
నీకు అందరి పొట్టలు తగులుతాయి, నీ పొట్ట తప్ప.
నాకే ఉంటుంది సిక్స్ ప్యాక్, సిక్స్ ప్యాక్ body ఇక్కడ.
ఈ మధ్యన జిమ్కి వెళ్తున్నాడు బాను,
తెలుసు తెలుసు తెలుసు.
సిక్స్ ప్యాక్ బాడీ ఈ మధ్య అక్కడ 4 మంత్స్, 4 మంత్స్ అవుతుంది.
పెద్ద బిల్డప్ ఇస్తాడు. ఇంత పిక్కల్ని తీసుకొచ్చి తెగ పెడతా ఉంటాడు ఇన్స్టాగ్రామ్ లో.
4 నెలలు తక్కువలో తక్కువ 4 నెలలు అయ్యింది.
కింద కూడా బొడ్డు బాణం అందరు పొట్టలు ఎంత ఉన్నాయి, అందరు పొట్టలు ఎంత ఉన్నాయో చూస్తావేట్రా బాబు నువ్వు.
ఎంత ఇదిగోరా ఫోన్, ఇదిగో ఇదిగో.
అది అదే పని.
పెద్దరాయుడు, పెద్దరాయుడు,
బుట్టుడు.
పెద్ద మనిషి.
ఆగి, ఉండు ఉండు, వచ్చాను. ముందు నేను పెట్టిందేనే.
బాను నా వీడియోలో బాగా కనిపించడం కోసం బ్లాక్
నువ్వు పెద్దగా ఎక్కువ.
ఇక్కడ కూడా ఇటు బిల్డప్.
వేసుకొచ్చాడు
అది కావాలని ప్లాన్
అని.
అంటే అబ్బాయిలు అందరూ చూడాలి కదా.
నువ్వు పెట్టి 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 అలసిపోయి ఉంటాను నేను అంటాను.
నాకు తెలుసు, నాకు వచ్చి అరే ఇంట్లో పడితే చెత్త చెత్త అయిపోతుంది.
పర్వాలే ఆంటీ, పర్లేదు, మంచిగా.
పర్లే, బర్త్డే కదా.
మధ్య రోజు కూడా పనులు చేయబోతే అలాగా.
నువ్వెళ్ళు, నేను పట్టుకుంటాను, వెళ్ళు.
లేనట్టున్నారు. నువ్వు వెళ్ళలేదు.
అంటే అంటే రండి రండి.
రే జస్సు హాయిరా, మీరు అలా పరిశీలిస్తున్నాడు రా.
అబ్జర్వేషన్ బాగా చేస్తా.
ముక్కులో పెట్టేశాడు రా నీకు వాడెవడు?
ఆడెవడో.
ఎవరో
ఈడేనా?
మరి నీ మాయ చూడు తినేలాగా ఎలా ఉన్నది.
ముగ్గురు దోసిస్తున్నాడు.
అదే అంత పెద్ద ముక్కలు ఆడుతున్నాడు అచ్చచ్చా.
మరి కిరణ్ ఫ్లూట్ పట్టుకోరా కిరణ్, పట్టుకో.
బాను బాను. ముందు అడుగు పెట్టాడు.
కృష్ణుడు కదా మరి నువ్వు.
ఎక్కడ వస్తున్నావురా?
లోపల నోట్లో పెట్టుకోమని కదా, సైడ్కి పెట్టుకోమని.
దోస్తులేరు మరి.
సైడ్కి ఎట్టాను, నువ్వు టచ్ చేశాను రా నాకు.
కాదా,
ఓపికలే, ఆడి ఫోన్ ఓపెన్ చేయ బోలే మంది.
సిగరెట్ లాగా ఉంది
దీపు వేసి అలా పెట్టాడు ఒక్కసారి.
ఆడి ఫోన్ ఓపెన్ చేయ బోలే మంది.
కాదు నీ సిగరెట్,
ఎందుకురా జల్ల కొడితే ఊరంతా పడదు.
నాకు సిగరెట్ లా ఉంది.
నమస్తే అండి, welcome back to my channel. Actually ఈ వ్లాగ్ వచ్చేసి ఇది మా తమ్ముడి బర్త్డే. తన ఫ్రెండ్స్ వచ్చేసి తన బర్త్డే సెలబ్రేట్ చేశారు. నేను ఇది మెమరీబుల్గా ఉంటుందని చెప్పేసి ఈ వ్లాగ్ నేను షేర్ చేసుకుంటున్నా. నైట్ 12 o'clockకి ఇలా ప్లాన్ చేశారు. సడన్గా వచ్చారు ఇంటికి. ఇలాగా అయ్యింది మొత్తంగా అయితే మా తమ్ముడి బర్త్డే. సడన్గా ఎప్పుడైనా చూసుకున్నప్పుడు ఒకప్పుడు ఇలా జరిగింది కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ఎన్నో మెమరబుల్ డేస్ మన లైఫ్లో ఉంటాయి. కాకపోతే అన్నిటిలో కొన్నే మనం క్యాప్చర్ చేయగలం.
చెప్పు, నీకు చెప్పడం రాదని చెప్పు.
లేదు, నాకు చెప్పడం రాదు. నాకు రాదు.
మొత్తానికైతే ఇలా జరిగిందండి వీడి బర్త్డే. కాకపోతే మెమరీగా ఉంటుంది కదా, ఎందుకంటే నేను ఇప్పుడు 2 ఇయర్స్కి ఒకసారి అలా వస్తూ ఉంటాను మా తమ్ముడి దగ్గరికి. సో ఇది మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి నేను క్యాప్చర్ చేసి నా ఛానల్లో పెట్టుకున్నాను. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel. Thank you for watching.